సిలిండర్ పైప్కి మంట అంటుకుంటుంది చాలా మంది భయపడతారు కంగారు కంగారు ఎక్కువ పారిపోతారు లేని కొన్ని ప్రమాదాలు కూడా చేసుకుంటారు సో అటువంటి భయాన్ని ఈ రోజు మీ నుంచి నేను తీసేస్తాను సిలిండర్ ఎప్పుడు లీక్ మీరు భయపడే అవసరం లేదు ఒక్కోసారి తెలవకుండా అనుకోకుండా ప్రమాదం వచ్చేస్తూ సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అయ్యి ఇలా మీకు అగ్ని అంటుకుంటారు ఈ మంట నుంచి భయపడద్దు ఆపడం చాలా ఈజీ దీని మీద నీళ్ళు పోసే ప్రయత్నం చేయకండి ఇది ఆగదు అదేవిధంగా మట్టి పోసే ప్రయత్నం చేయకండి ఇది ఆగదు దీన్ని ఆపాలంటే ఎగ్జారండి మీకు కనబడుతుందా ఇక్కడ రెండు ఇంచుల గ్యాప్ ఉంటుంది ఇక్కడ మీరు చేయి పెట్టండి ఇది ఆగిపోయిట్లీ రెగ్గన్ ఆఫ్ చేయండి ఇది చాలా సింపుల్ అంతేగాని భయపడి ఎక్కడో పారిపోయి ఏదో చేసుకోవచ్చు ఇది చాలా సింపుల్ ఈ విధంగా మీరు మీ కుటుంబాన్ని కాపాడుకోవచ్చు ఇతరుల ప్రాణాన్ని కూడా కాపాడవచ్చు ఇది చాలా సింపుల్ సిడ్ అండి ఎక్కడైతే ఇక్కడ వస్తుందో ఇక్కడ ఒక కొద్ది గ్యాప్ ఉంటుంది ఈ గ్యాప్ దగ్గర జస్ట్ మీరు ఇలా ప్రెస్ చేయండి ఇలా అయిపోతుంది ఇమిడియండి ఏంటి గా ఆఫ్ చేసుకోండి ఇంతకు మించి సేఫ్టీ ఉండదు భయపడే అవసరం లేదు వీలైతే డైరెక్ట్ బైక్ ఆఫ్ చేయండి అనుకున్నాడు నిర్చి కూడా ఇక్కడ ఆఫ్ చేయండి ఇక్కడ ఆఫ్ చేయాలని పరిస్థితి ఉంటే ఇక్కడ ఆఫ్ చేయండి ఈ విధంగా మంట వస్తున్నప్పుడు సిలిండర్ అది లేదు భయపడకండి వీలైతే ఇక్కడ వెంటిలేటర్ ఆఫ్ చేయండి లేకుంటే దగ్గర చిన్న గ్యాప్ ఉంది కదా అవసరమే అనేది చేతికి కదిబాట కట్టుకోండి లేకుండా డైరెక్ట్ ఇట్లా ఏం కాదు ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఆప్ చేయండి